డెమోన్ అండ్ Thanuja విషయం. మీకు నేను క్లియర్ గానే ఇప్పుడు Thanuja వైపు మాట్లాడుతున్నా, డెమోన్ వైపు మాట్లాడుతున్నా పక్కన పెడితే, దీన్ని చాలా మంది క్యాష్ చేసుకుంటున్నారు, చాలా దారుణంగా క్యాష్ చేసుకుంటున్నారు. ఎట్లా అంటే జరిగిన ఇంత చిన్న ఇన్సిడెంట్ ని దాన్ని లాగి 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 పెడుతున్నారు అనమాట. అంతంత దారుణంగా పెడుతున్నారు. చాలా సింపుల్ గా ఆ అక్కడ ఫన్ ఫన్ గా వెళ్తుంది. ఫన్ ఫన్ గా Thanuja ని తీసుకొచ్చి ఆ పైన కూర్చోబెట్టండి అనే దాంట్లో కొంచెం ఆ డెమోన్ ఫాస్ట్ గా వెళ్ళి ఆ ఫోర్స్ఫుల్ గా నెట్టేసినట్టు అనిపించింది. అప్పుడు వెళ్ళి ఆ అలా పెడుతుంది కానీ Thanuja కు ఆటోమేటిక్ అది కొంచెం ఫోర్స్ఫుల్ గా అనిపించి నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయబాక అనిపించింది. ఇందులో తప్పు రైట్ ఎవరిది అని మీకు క్లారిటీ ఇస్తాను. ఒకటి ఫస్ట్ థింగ్, అక్కడ మ్యాన్ హ్యాండ్లింగ్ అనే మాట వాడటం క్లియర్ గా Thanuja తప్పే. పక్కన పెడితే అమ్మాయికి ఎంత ఫోర్స్ తగులుతుంది, ఎంతవరకు ఆ అమ్మాయి ఆ సెన్సిటివ్నెస్ ని తీసుకుంటది, ఇవన్నీ మనకి తెలియదు. First of all we are not there to judge అనమాట. అక్కడ వెళ్ళి ఆ అమ్మాయి మనం ఎక్కువ పుష్ చేయలేదు కదా, కొంచెమే కదా పుష్ చేసింది, దానికి ఎందుకు ఇంత ఓవర్ చేస్తుంది, ఇలాంటి మాటలు అయితే అస్సలు అనకండి. మనం అసలు సంబంధం లేదు, మనం చూసాం అంతే, అక్కడ మనం లేము. ఆ పర్సన్ ఎంతవరకు పుష్ చేశారు, ఎంత ఆ ప్రెజర్ పడింది, ఇవన్నీ మనకి తెలియదు. సో నథింగ్ టు జడ్జ్ అనమాట. అక్కడైతే Pavan చెప్పుంటే బాగుండేది అయితే నాకు అనిపించింది నా పర్సనల్ గా. మీరు ఎంతమంది ఇప్పుడు కమెంట్లు వేసుకున్నా, నన్ను Thanuja పిఆర్ అనుకున్నా ఏమనుకున్నా నాకు ఫరక్ లేదు.